Kidney dialysis centre research centre లో నెఫ్రాలజిస్ట్ ఉన్నాడా అని అడుగుతున్నాను. ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ప్రతి ఏ ఒక్కరు కూడా పార్టీ మారలేదు. నా వెంట ఉండి నడిపించారు. శిరీషాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సార్, ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక మా పలాసకు కావాల్సినవి, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది, పెద్దలు మాట్లాడాలి. సార్, పలాసకి ముఖ్యంగా శివాజీ గారి రాజకీయ జీవితంలో రెండు వేల పద్నాలుగులో వచ్చింది వజ్రపు కొత్తూరు. ఈ రెండు మండలాల్లో కూడా ఇప్పటి వరకు నీటి తాలూకా ఇబ్బంది లేకుండా చూసుకున్నాం. కానీ ఈరోజు వజ్రపు కొత్తూరు కానీ palasa మున్సిపాలిటీలో మంచి నీటి తాలూకా ఎడద చాలా ఎక్కువగా ఉంది. దాన్ని గమనించే మీకు తెలుసుంటుంది, శివాజీ గారు ఆఫ్ షోర్ పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బంది వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలకి ఇటు palasa నియోజకవర్గంతో పాటు అటు టెక్కల్లో, నందిగామ, పాతపట్నంలో మెలియాపుట్టికి ఉండదని ఆయన సొంత పార్టీ మీద ఆయన దీక్ష చేసి తీసుకొచ్చారు. నాలుగు వందల అరవై నాలుగు కోట్లు తీసుకొచ్చి రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో అక్కడ ఆఫ్ షోర్ రిజర్వాయర్ కాలనీ ఏర్పడింది, కళ్ళకి కనిపిస్తుంది. అదా అది కాదా అభివృద్ధి అప్పలరాజు గారు? ఆ ఆఫ్ షోర్ ని కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక బడ్జెట్ లో యాభై కోట్లు అన్నారు, మరొక బడ్జెట్ లో ఐదు వందల కోట్లు అన్నారు. కనీసం అక్కడ ఒక తట్టెడు మట్టి గాని ఒక బస్తా సిమెంట్ గాని వేసిన పాపాన్ని పోలేదు. మళ్ళీ ప్రజల గురించి ఆలోచించి, రైతుల గురించి, ప్రజల గురించి ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆఫ్ షోర్ కంప్లీట్ అవుతుంది సార్. ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఈ సంవత్సరంలోని ప్రభుత్వంలో రాకపోతున్న తెలుగుదేశంలోని మళ్ళీ ఆఫ్ షోర్ కంప్లీట్ చేయాలని మీ అందరికీ మీకు విజ్ఞాపన చేస్తున్నాను. రెండోది జీడి పిక్కలు. palasa అంటేనే తెల్ల బంగారం, తెల్ల బంగారం లాంటి స్వచ్ఛమైన ప్రజలున్న ప్లేసు. అలాంటిది ఈరోజు కబ్జాలతోని, పోలీస్ కేసులతోని, దౌర్జన్యాలతో ముగించారు. ఈ రోజు గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్న పద్నాలుగు వేలు ఉన్న జీడి పిక్క రేటు ఈ రోజు ఏడు వేలకు పడిపోయిందంటే రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారో చూడండి. మళ్ళీ ఇటు రైతులకి ఇబ్బంది లేకుండా, ఇటు వ్యాపారస్తులకి ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముందు చూపున్న వ్యక్తి ఆ ప్రభుత్వం వస్తేనే ఈ కష్టాలన్నీ తీరుతాయని ప్రతి ఒక్కరు మీ మీద నమ్మకంతో ఉన్నారు సార్. దాని మీద కూడా సమస్య పరిష్కార దిశగా మీరు వెళ్తారని కోరుకుంటున్నాను. ఇక palasa శ్రీకాకుళం అంటేనే వలసల జిల్లా. మాట్లాడితే ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కుటుంబానికి దూరంగా వలస వెళ్తున్నారు. యువత అంతా ఎదురు చూస్తున్నారు. మా ఏరియాలో చాలా ఏరియాల నుండి డిఫెన్స్ అని, ఆర్మీ అని ప్రతి ఒక్కరు కోచింగ్ తీసుకొని జాబులో ప్రతి ఇంట్లోని ఈ రోజు దేశం గురించి పనిచేసే ఒక యువకుడు ఉన్నాడు, ఒక జవాన్ ఉన్నాడు. కానీ ఆ కోర్సులు తీసుకోవడానికి విశాఖపట్నం దాకా వెళ్లాల్సి వస్తుంది సార్. దయచేసి మీ ఆధ్వర్యంలో ఆ కోర్సుల్ని నేర్పించే అకాడమీ అన్నది మా palasa చుట్టుపక్కల కానీ, టెక్కలి ఇటుపక్క కానీ, ఇచ్చాపురంలో పెడితే మా యువతకి ప్రత్యేకంగా ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో మంచి జరుగుతుంది సార్.
అదేవిధంగా అరబ్ కంట్రీస్, ఖతార్ అంటారు, దోహా అంటారు, కువైట్ అంటారు, ఇక్కడ నుంచి ఎంతో మంది అక్కడికి మన స్కిల్ డెవలప్మెంట్ లాంటి కోర్సులు చేసుకొని వెళ్తున్నారు. అయితే ఎక్కడ మోసం జరుగుతుందంటే విశాఖపట్నంలోనో ఎక్కడో ఎంతో మంది దళారీల చేతిలో పడి అక్క మా డబ్బులు రాలేదు.